Thirty five percent education, female education around twenty four twenty five percent. చాలా అన్యాయమైనటువంటి ప్రాంతం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఉమ్మడి జిల్లా. మరి చాలామంది వచ్చారు, చాలామంది మారారు. తర్వాత ఏమో ఎందుకో దాని మీద ఎందుకు శ్రద్ధ పెట్టారో, లేకపోతే నిర్లక్ష్యమో, లేకపోతే ఏంటో అర్థం కావట్లేదు. నాకైతే అర్థం కావట్లేదు. నాకు నిజంగానైతే నేను ఆ మధ్య ఒక యూనిసెఫ్ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ గట్టు మండలం మీద డిస్కషన్ అయింది సార్, ఆ ఎడ్యుకేషన్ ఎందుకు అయిందని. దాంట్లో చూసి నేను షాక్ అయ్యా నిజంగానే. ఇంకా ఎంత అభివృద్ధి చెందుతున్న రాష్ట్రము, ప్రగతిశీల రాష్ట్రము, సొంత వనరులున్న రాష్ట్రము, మిగులు రాష్ట్రము, ఇవన్నీ మొన్నటిదాకా అనుకున్నాం కదా. మనల్ని మనమే పరిపాలించుకుంటున్న రాష్ట్రము, ఇవన్నీ అనుకున్నా కూడా గట్టు మండలం అట్లానే ఉంది. దాంట్లో ఆ డెవలప్మెంట్ కనపడలా నాకు.
ముఖ్యమంత్రి దత్తత తీసుకున్న మండలం కూడా.
హైదరాబాద్ నగరంలో బహదూర్పుర మండలం సేమ్. గట్టు మండలం రాష్ట్రం మొత్తానికి ఫేమస్ అయితే హైదరాబాద్ నగరంలో బహదూర్పుర మండలం కూడా చాలా అన్యాయమైనటువంటి very low literacy rate, very low literacy rate. So ఇవి అడ్రస్ చేయడానికే మనలాంటి వాళ్ళను ఆలోచన చేయాలి, మనలాంటి వాళ్ళని పనిచేయాలి. ఇది ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్లే ఇది ఒక రకమైనటువంటి ఆసక్తి, ఈ రంగంలోనే ఉండాలంటే ఒక తృప్తి, ఇంకా వ్యసనం కూడా. మురళి గారు ఒప్పుకోలేదు వ్యసనం అంటే, పిచ్చి ఇదంతే. లేకపోతే ఇప్పుడు నిజంగానే వీళ్ళు అన్నట్లు చాలా ఆలస్యంగా మీరు వచ్చారు, ఒక క్లిష్ట పరిస్థితుల్లో వచ్చారు, ఎట్లా ఎదుగుతారో చూద్దాము, ఎదగాలని కోరుకుంటూనే చాలా క్లిష్ట పరిస్థితుల్లో మీరు ఈ సెక్టార్లోకి వచ్చారని అంటున్నారు. అంటే స్టార్ట్ చేసి సెక్టార్లో అందరూ ఉన్నవాళ్లే, గత రెండు దశాబ్దాలుగా పదిహేను ఏళ్ళు పైగా ఇరవై ఏళ్ళుగా ఇదే జీవితం అనుకుని పనిచేస్తున్న వాళ్ళమే. కానీ బట్ సంస్థ తర్వాత నేను యాక్షన్ ఎయిడ్లో పనిచేసేటప్పుడు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కి రిటైర్మెంట్ సార్. ఈ ఆలోచన అసలు ఎప్పుడో మాకు ఒక సంస్థను ప్రారంభిస్తే ఎట్లా ఉంటుంది అనేది ఒక దశాబ్ద కాలంగా మెదులుతూ ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి ఆలోచన. కాకపోతే ఉద్యోగ జీవితానికి అలవాటు పడిపోయి ఉద్యోగ జీవితానికి అలవాటు పడిపోయి మనం ఉద్యోగంలోనే పనిచేసుకుంటూ ఒక ఉద్యమంలో ఉంటే మంచిగా ఉంటుందనే ఆలోచనతో ఇంతకాలం కాలయాపన జరిగింది. ఒక స్టేజీకి వచ్చిన తర్వాత కొన్ని సంస్థలు చూసిన తర్వాత, కొన్ని సంస్థల్లో పనిచేసిన తర్వాత, లేదు ఇది కాదు లైఫ్, ఇది కాదు, ఇది కాదు జీవితం, మనం శక్తి లేదా మనకి, మన పని చేయాలన్నటువంటి సంకల్పం లేదా, ఎందుకు లేదు అనేటువంటిది ఒకటి గట్టిగా ప్రారంభమైంది. అదే టైంలో ఇప్పుడు ఈ సంస్థని ప్రారంభించడంలో ముఖ్యంగా భూమిక పోషించినటువంటి వాళ్ళు పుషింగ్ చాలా ఎక్కువ ఉంది. ఒక ప్రధానంగా ఒక ముగ్గురు నలుగురు ఇప్పుడు ఈ సంస్థలో ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్లో ఒక ముగ్గురు నలుగురు ఒక వన్ ఇయర్ నుంచి ఒక వన్ ఇయర్గా టూ ఇయర్స్ నుంచే వెంటబడ్డారు. కానీ వన్ ఇయర్గా గట్టిగా వెంటబడ్డారు. మనం చేయాలి, మనం ఎందుకు చేయలేము, మనం అందరం వేరు వేరు దగ్గరగా పనిచేస్తున్నాము, ఆ పని మనం ఇక్కడ మనమే ఎందుకు చేయకూడదు అనేది గట్టిగా అన్న తర్వాత అది ఒకటి. తర్వాత మాతో కలిసి పనిచేసినటువంటి, నేను ఇటీవల కాలంలో ఒక ఏడేళ్ళు చేసిన సంస్థలో నాతో కలిసి పనిచేసినటువంటి లింగయ్య గారు, ఆయన జీవితం మొత్తం కూడా ఆయన కూడా ఎన్జిఓస్లోనే పనిచేశారు. ఆయన కూడా అనుకోకుండా ఆఫీస్లోనే ఒకరోజు హార్ట్ అటాక్తో నా చేతుల్లో ఆసుపత్రికి తీసుకెళ్ళటము, మొత్తం ఒక రెండు గంటల్లో నా కళ్ళ ముందు అప్పుడు మాట్లాడు నా కారులోనే తీసుకెళ్ళాం, ఆసుపత్రికి తీసుకెళ్ళాము, టైంకే తీసుకెళ్ళాము. కానీ మ్యాసివ్ హార్ట్ అటాక్ తోటి ఆయన చనిపోయారు. ఆయన చనిపోయి ఒక వారం పది రోజుల ముందు నుంచి మా ఇంటికి కూడా వచ్చాడు. ఆయన ఇంటికి కూడా వచ్చి ఆయన అడిగాడు, నన్ను అడిగాడు, సార్ మనం ఎల్లకాలము అందుట్లో కొన్ని పరిస్థితులు, కొన్ని పద్ధతులు, కొన్ని సాంప్రదాయాల్లాగా పనిచేస్తున్న సంస్థల్లో పనిచేయలేము సార్. మనమే ఒక ఒక సంస్థను ప్రారంభించుకొని మనకున్న ఎక్స్పీరియన్స్తో మనం పనిచేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఫండింగ్ పక్కన పెట్టండి, లేదా డబ్బులు పక్కన పెట్టండి, పని చేయడానికి డబ్బులు ఎందుకు చేద్దాం సార్ మనం, ఇప్పుడు ఎట్లాగో మనం అంతా కూడా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, చేద్దామని ఆయన పుష్ చేశారు. సో వాస్తవంగా ఆయన ఈ రోజు ఉండుంటే కనుక చాలా సంతోషపడేవాడు, ఆయన ముఖ్య భూమిక కూడా పోషించి ఉండేవాడు భవిష్యత్తు. సరే, ఏమైనా ఈ ఈ కారణాలు సార్, ఈ కారణాలతోటి ఈ సంస్థని ఇంకెంతకాలం అంత ఒకరి కింద వాళ్ళు చెప్పినట్లు మనకి ఇష్టం లేకపోయినా అదేదో జీతం కోసం ఎంతకాలం పనిచేస్తాము అనేటువంటిది. ఎందుకంటే లైక్ మైండెడ్ అయితే ఎంతకాలమైనా పనిచేయచ్చు, అది జీతమో ఉద్యోగం అని పక్కన పెట్టి అది బిలాంగింగ్నెస్, ఆ డెమోక్రటిక్ వాల్యూస్, తర్వాత ఆ పనిలో ఉన్నటువంటి పట్టుదల, షేరింగ్, కేరింగ్, ఇవన్నీ ఉన్నటువంటి సంస్థలు ఎంతకాలమైనా పనిచేయబుద్ది, ఎంతకాలమైనా పనిచేయబుద్ది. కానీ అన్నీ అట్లా లేవు ఇలా ఈరోజు అన్నీ అట్లా లేవు. సో అది కూడా మమ్మల్ని కొంత తొందరగా పుష్ చేసింది. అందుట్లో తిరుపతి, రఘుపతి, శివలింగం, మా మమత, వరప్రసాద్ గారు, వర్ణన, సుమతి, వీళ్ళందరూ మమ్మల్ని పుష్ చేసిన వాళ్ళే. ఏదైనా చేయండి సార్, మీరు ఏదైనా పెట్టండి, మీరు ఏదైనా చేయండి, ఏదైనా చేయండి. సో అట్లా ఈ ఆర్గనైజేషన్ ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. పేరు కూడా నేను ఒక పది పేర్లు నాకేదో ఉన్న దాన్ని బట్టి పది పేర్లు తయారు చేసి నేను పంపించాను. పంపించిన దాన్ని రఘుపతికి పంపించాను. ఆయన అన్నీ చూసి రెండు రెండో మూడో టిక్కులు పెట్టి పంపించాడు నాకు వాట్సాప్లో. చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిసినప్పుడు ఆయనే మాడిఫై చేసి అక్షరం అయితే చాలా బాగుంటుంది సార్ అని పెట్టాడు ఆయన. సో రఘు ఒకసారి లేచి నిలబడు, ఈయన అక్షరం బాగుంటుంది సార్ మనం ఇది పెడదామని దాని మీద ఒక కవిత రాశాడు. అది నేను దాని మీద ఒక కవిత కూడా రాసి అక్షరం అంటే ఏంటి అని ఒక దీర్ఘ కవిత రాశాడు దాని మీద.
మంచి రైటర్ సార్.
ఆయన బుక్స్ అవి కూడా రాస్తుంటారు. తర్వాత ఆయన ఉస్మానియా ఎంపీ. ఇట్లా లోగో ఒకటి డెవలప్ అయ్యి అట్లా నలుగురు చేతుల మీదుగా వచ్చింది. పేరు కూడా అట్లా ఒక ఎక్సర్సైజ్ జరిగింది దాని మీద. సో నాకు కూడా బాగా నచ్చింది, బాగా నచ్చింది, బాగుంది అనిపించింది. నేను ఇంకో రకంగా కొంచెం చెప్పాను. ఈ తర్వాత ఇది సజెస్ట్ చేసిన తర్వాత this should be our organization అని అనుకొని సో అట్లా అయింది. ఇది దీనికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్. ఇది ఇప్పటికీ భవిష్యత్తులో కూడా ఒక ప్రోగ్రెసివ్ ఆర్గనైజేషన్ లాగా, ఒక డెమోక్రటిక్ ఆర్గనైజేషన్ లాగా అందరితో కలిసి పనిచేయాలి, అందరినీ కలుపుకొని పోవాలి, అన్ని వర్గాల ప్రజలతో, పేద ప్రజలతో పనిచేయాలి. సెక్టర్ ఒక సెక్టారో, ఒక సెక్టేరియనో లేకపోతే ఒక గ్రూప్తో అనేది వద్దు అనుకున్నాం మేమైతే. ఎందుకంటే ఇప్పుడు కొన్ని రకరకాల లక్ష్యాలు మా దగ్గర వర్కర్స్తో పనిచేయాలనేది, వర్కర్స్తో దాంట్లో ఎడ్యుకేషన్ వస్తుంది, ఎంపవర్మెంట్ వస్తుంది, ఉమెన్ ఉంటారు, ఇవన్నీ ఇట్లా హెల్త్, ఇవన్నిటి మీద పనిచేయాలనేది అనుకుంటున్నాము. సో ఇది భవిష్యత్తులో కూడా అదే కంటిన్యూ అవుతామన్నా. మీరు చెప్పినట్లు జీవితకాలం ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్టార్లో ఎంచుకొని దాని చుట్టే తిరుగుతున్నారు, దాని చుట్టే పనిచేస్తున్నారు, వాళ్ళు మంచి ఫలితాలు కూడా సాధించారు. ఫోకస్డ్గా ఉంటుంది, అటెన్షన్ డైవర్ట్ అవటం కానీ లేకపోతే దాంట్లో ఆ తీవ్రత తగ్గటం కానీ లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒకటి రెండు థీమ్స్ మాత్రమే ఉండాలి. అట్లానే మేము ఆలోచన చేద్దాం అనుకుంటాం. భవిష్యత్తులో దీన్ని ఒక మంచి ఆర్గనైజేషన్గా, మంచి లీడర్షిప్ ఉన్న లే ఆర్గనైజేషన్గా డెవలప్ డెవలప్ చేయాలనేది ఒక కోరిక అయితే నాకు చాలా బలంగా ఉంది. ఎందుకంటే నేను దీంట్లో ఉన్నానే కానీ నేను మిగతా వాళ్ళని ప్రమోట్ చేయాలనేది నా ప్రధాన ఉద్దేశం. నేను దీంట్లో వాస్తవం ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను నాదే అనుకోకండి సంస్థ ఇది, చాలా మంది ఇండివిజువల్స్ ఉన్నారు, వాళ్ళు నడుపుతున్నారు దీన్ని యాక్చువల్గా. నేను ఏదో కొంచెం పెద్ద మనిషిని కాబట్టి నన్ను ముందుండమన్నారు కానీ, సో ఇది యాక్చువల్గా ఇది నేను దీంట్లో డెఫినెట్గా దీంట్లో నేను కీ రోల్ ప్లే చేస్తా, యాక్టివ్గా ఉంటా, వాళ్ళందరినీ పుష్ వాళ్ళు. ఎందుకంటే భవిష్యత్తులో యంగ్స్టర్స్ని ప్రమోట్ చేయాలి, ఇంట్రెస్టెడ్ ఈ సెక్టార్లోకి వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, అటువంటి వాళ్ళని ప్రమోట్ చేయాలి, వాళ్ళతో ఆర్గనైజేషన్ వాళ్ళకి అప్పచెప్పాలనేది. అందుకనే అదే లక్ష్యంతో ఇప్పుడు దాకా పనిచేస్తున్నాము. సో దాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు మేము ఒక దాదాపు ఒక ఎనిమిది నుంచి పది బస్తీల్లో ఇప్పుడు పనిచేస్తున్నాం. హైదరాబాద్లో వర్క్ స్టార్ట్ చేశాము. Garbage collectors, domestic workers, children resource centers. రేపు జూన్ ఫిఫ్టీన్త్ నుంచి స్కూల్స్ రీఓపెన్ అయినాక ఒక నాలుగు బస్తీల్లో లెర్నింగ్ సెంటర్స్ ఓపెన్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే పేరెంట్స్ ఇద్దరు పని చేసుకోవడానికి పోతారు, వాళ్ళకి చదువు రాదు, పిల్లలు స్కూల్లో నేర్చుకున్నది వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు లేకపోతే డౌట్స్ క్లారిఫికేషన్స్కి ఒక సోర్స్, ఒక సెంటర్ కావాలనే ఉద్దేశంతో ఒక నాలుగు బస్తీల్లో ఐడెంటిఫై చేసుకొని మేము ఒక ట్యూషన్ సెంటర్ లాగా, ఒక చిల్డ్రన్ రీసోర్స్ సెంటర్ లాగా, వాళ్ళని ఎంగేజ్ చేసేటువంటి ఒక ఫెసిలిటేషన్ సెంటర్ లాగా పెట్టాలని అనుకుంటున్నాము. దానికి of course it is expensive, but still మేము దాన్ని ఎట్లయినా చేసి ముందుకు నడిపించాలని అనుకుంటున్నాము. అందుకనే అందుకనే మాది Education is Empowerment, అక్షరం అంటే Education is Empowerment అన్నాం కాబట్టి ఆ ఫస్ట్ అదే అదే తొలి కావాలనుకొని భావిస్తున్నాం. అది రేపు జూన్ ఫిఫ్టీన్త్కి అది కూడా మళ్ళీ ఒక ఇనాగ్రేషన్ పెడతాం, అక్కడే బస్తీల్లో పెట్టుకుంటాము. సో ఇట్లా కమ్యూనిటీస్లోకి వెళ్ళాలనేది. ఇప్పుడు ఆ, కొన్ని పోస్టర్స్ చేశారు. ఆ, అవి కూడా ఇనాగ్రేట్ చే I mean inaugurate చేసుకుందాము. ఎందుకంటే వెంకటరెడ్డి గారు వెళ్ళే హడావుడిలో ఉన్నారు, అందుకని we don't want miss you sir. అది మా వాళ్ళు ఉంటారు ఎట్లాగో కొంతమంది ఇంకా.